హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నిన్న జరిగిన ఉగాది పండుగని మేము ఎలా జరుపుకున్నామో ఈరోజు నేను మీకైతే చూపించబోతున్నానండి. దీనితో పాటుగా ఉగాది పచ్చడిని చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఎలా తయారు చేశానో మీకైతే చూపించబోతున్నానండి ఈ వీడియోలో. దానికన్నా ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఉదయాన్నే లేచి తలస్నానం చేయడం కోసం పొయ్యి వెలిగించి వేడి నీళ్ళు అయితే కాచుకుంటున్నానండి. మొత్తం మేమందరం స్నానాలు చేయాలి కదండి, వేడి నీళ్ళు అయితే ఇలా పొయ్యి వెలిగించి కాచుకున్నాను. కాసిన తర్వాత స్నానం చేసి వచ్చేసి దేవుని పటాలని శుభ్రంగా తుడుచుకుని బొట్లయితే పెట్టుకున్నానండి. కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నాకు కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయండి. ఉన్న క్లిప్స్ మాత్రమే నేను మీతోటైతే షేర్ చేసుకుంటున్నాను. ఇలా దేవుని ఫోటోలకి బొట్లు పెట్టుకున్న తర్వాత దేవుని పూజకి వాడుకునే వస్తువుల్ని కూడా నేనైతే శుభ్రం చేసుకున్నానండి. ఆ తర్వాత గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడానికి మామిడి ఆకుల్ని, అలాగే ఉగాది పచ్చడిలోకి మామిడికాయ కావాలి కదండి, మామిడికాయని అయితే నేనైతే కోసుకు తెచ్చుకున్నానండి. కోసుకు తెచ్చుకున్న తర్వాత ఇలా గుమ్మానికి అయితే మామిడాకులు అనేవి పెట్టేసుకున్నాను. ఆ తరువాత ఉగాది పచ్చడి చేయడం కోసం మా వారైతే వేప పువ్వునైతే తీసుకొచ్చారండి. చూడండి, ఈ వేప పువ్వు అనేది ఎంత బాగుందో. ఈ వేప పువ్వును వచ్చేసి మనం అయితే బాగు చేసుకోవాలండి. ఇలా మొత్తం అనేది వేసేస్తే మొగ్గలు అనేవి ఉంటాయి కదండి, వేప పువ్వు పచ్చడి చేదుగా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే ఇలా పువ్వుల్ని మాత్రమే అయితే కోసుకుంటున్నాను. ఇలా పువ్వుల్ని కోసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి, ఒక పువ్వుకు వచ్చేసి ఐదు రేకలు అనేవి ఉంటాయి కదండి. ఆ రేకల్ని మాత్రమే వేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్గా బాగుంటుందండి. నేనైతే ఇలా పువ్వులకున్న రేకలనైతే ఇలా అయితే తీసుకుంటున్నాను. కానీ ఇలా ఎక్కువసేపు అయితే చేయలేం కదండి. ఒక్కో పువ్వుని ఎంతసేపు అని తీస్తామండి. ఇలాగా పువ్వుకున్న రేకల్ని ఎంతసేపు అయితే తీస్తాము, ఇలా అయితే తీయడం కష్టం కదండి. రేకలు మాత్రమే కావాలంటే ఇలా కూడా చేయొచ్చండి. గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా అయితే ఇలా వేప పువ్వుని మొత్తం పట్టుకుని ఇలా రఫ్ చేయాలండి. వేప పువ్వు మొగ్గ అనేది కూడా రాలుతుందండి.
ఆ తరువాత నేను మిగిలిన పువ్వుని కూడా చేత్తోటైతే కోసేసుకున్నానండి. ఇక్కడ మీరు చూడండి, ఈ కొమ్మలకి ఎటువంటి పువ్వు అనేది లేకుండా నేనైతే కోసేసుకున్నానండి. ఇలా చేసిన తరువాత నాకు మొత్తం ఇలా అయితే వచ్చిందండి. ఇందులో మొగ్గలు కూడా ఉన్నాయి కదండి. ఈ మొగ్గలు వేసుకుంటే ఉగాది పచ్చడి బాగా చేదుగా అయితే ఉంటుందండి. దానివల్ల ఎవరు ఇష్టపడరు. ఈ వేప పువ్వు రేకుల్ని మొగ్గల్ని సపరేట్ చేయడం కోసం నేనైతే ఈ పళ్ళెంతోటైతే ఒకసారి సెరిగానండి. సెరుక్కోవడం వల్ల తేలిగ్గా ఉంటాయి కదండి ఈ రేకులు అనేవి, సెపరేట్గా వచ్చేస్తాయండి ఈ రేకులు. తరువాత వీటిని జల్లెడలో వేసి జల్లించుకున్నానండి. డస్ట్ ఏదన్నా ఉంటే కిందకి పడిపోతుంది. ఆ తర్వాత ఎండిపోయిన పూ రేకుల్ని మొత్తం నేనైతే తీసేసానండి. తీసేసిన తర్వాత మొత్తానికి నాకు మంచి పూ రేకులు, వేప పువ్వు రేకులు అయితే ఇలా అయితే వచ్చినాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది చేయడం ఈజీ అయితే కాదండి. నాకు ఇలా చేయడానికి త్రీ అవర్స్ అయితే పట్టిందండి. నేను ఉగాది రోజు ముందు రోజు నైటే దీన్ని అంతా శుభ్రం చేసుకుని నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుని పెట్టుకున్నానండి ఈ రేకుల్ని. కొంచెం ఓపికగా చేసుకుంటే ఈ ఉగాది పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు వేప పువ్వు ఎలా బాగు చేయాలో చూసారు కదండి. ఇప్పుడు వచ్చేసి ఉగాది పచ్చడిని నేను ఎలా చేస్తానో ఒకసారి మీరు కూడా చూసేయండి. పచ్చడి కోసం ముందుగా కొంచెమంత చింతపండునైతే వాటర్లో నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే వీటితో పాటుగా కొన్ని ఫ్రూట్స్ని అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ ఫ్రూట్స్ ఏంటంటే యాపిల్, బనానా, సపోటా, గ్రీన్ గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్, అలాగే వాటితో పాటుగా కొబ్బరికాయ ముక్కల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే వీటితో పాటుగా కొంచెం అంత బెల్లం, అలాగే మామిడికాయను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే కొంచెం అంత వేపుడు శనగపప్పును కూడా నేనైతే తీసుకున్నాను. వీటన్నిటిని సిద్ధం చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకుని ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండునైతే బాగా పిసుక్కుని జ్యూస్ని అయితే ఈ బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను టూ టైమ్స్ అయితే ఈ చింతపండు గుజ్జునైతే పిసుక్కుని దాని జ్యూస్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. వేప పువ్వు పచ్చడి అంటే నాకు చాలా ఇష్టమండి, అందుకే కొంచెం ఎక్కువగానే చేసుకున్నాను. ఇలా చింతపండు జ్యూస్ అయితే తీసుకున్న తర్వాత ఈ జ్యూస్లోకి కొంచెం అంత కారాన్ని అయితే వేసుకోవాలండి. ఎక్కువ కారం అయితే పట్టదు, కొంచెం అంత కారం అయితే సరిపోతుంది. అలాగే దానితో పాటుగా కొంచెం అంత సాల్ట్ని అయితే వేసుకోవాలండి.
సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక లీటర్ వరకు వాటర్ని అయితే పోసుకున్నానండి. ఈ వాటర్లో ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకుని ఈ బెల్లం ఈ వాటర్లో కరిగేంత వరకు ఇలా అయితే కలుపుకోవాలండి. బెల్లం ఈ వాటర్లో కరిగిన తరువాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కల్ని, అలాగే చక్కెరకేళి అరటిపండు కూడా కట్ చేసుకున్నాం కదండి. ఇందాక చెప్పానో లేదో నాకైతే గుర్తులేదు. ఆ చక్కెరకేళి అరటిపండు ముక్కల్ని, గ్రేప్స్ని, బ్లాక్ గ్రేప్స్ని, గ్రీన్ గ్రేప్స్ని, అలాగే వాటితో పాటుగా సపోటాని, అలాగే కొబ్బరి ముక్కల్ని అయితే ఇందులో అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తరువాత మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకుంటున్నానండి. వీడియోలో మీకు ఎల్లో కలర్లో కనబడుతుందని పండిన మామిడికాయ అయితే కాదండి, ఇది వచ్చేసి పచ్చి మామిడికాయే. ఇలా ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకున్న తరువాత ముందుగా మనం బాగు చేసి పెట్టుకున్న వేప పువ్వు రేకుల్ని మొత్తం అయితే నేనైతే వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్న తరువాత ఒక గుప్పెడు వేరుశనగ పప్పును కూడా వేసుకొని బాగా ఇవన్నీ కలిసేలాగైతే ఇలా అయితే కలుపుకోవాలండి. ఈ వేరుశనగ పప్పు వేసుకుంటే ఈ ఉగాది పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలామంది పిల్లలే కాదు పెద్దవాళ్లే కాదు ఈ ఉగాది పచ్చడిని ఇష్టపడరు. కానీ ఒకసారి మీరు ఇలా అయితే చెయ్యండి, చాలా ఇష్టపడతారు. చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ ఉగాది పచ్చడి. దానికి ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దేవుని దగ్గరికి అయితే సపరేట్గా అయితే నేనైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని ముందుగా ఈ ఉగాది పచ్చడిని దేవుడికి సమర్పించుకుని నేనైతే దేవుని దగ్గర పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఈ పూజ పూర్తి చేసుకున్న తర్వాత మేము కూడా ఈ ఉగాది పచ్చడిని రుచి చూసామండి. చాలా చాలా బాగుందండి. ఈ ఉగాది పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. సో మొత్తానికి ఇదండి మా ఇంటి ఉగాది పండుగ, అలాగే ఉగాది పచ్చడి మేమైతే ఇలా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూసారు కదండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఎలా ఉగాది పచ్చడి చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.